భారత రాజకీయాల్లో కొత్త శకానికి తెరదీసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ముందుగా ఆయనకి త్రీ టీవీ తరపున శుభాకాంక్షలు. ఒక కొత్త తరం ఎలా ఉండాలి, కొత్త రాజకీయం ఎలా ఉండాలి, భారతదేశ ప్రస్థానం ఎటువైపు మారాలి అనేటటువంటి దానికి ఒక సింబల్గా మారినటువంటి ప్రధానమంత్రి స్వతంత్రానంతర కాలంలో కొన్ని రికార్డులు, చరిత్ర సృష్టించడం ద్వారా భారతదేశము అగ్ర భూమికలోకి ప్రపంచంలో అధునాతనమైనటువంటి శక్తిగా మారడానికి తన వంతు కృషి చేసినటువంటి నాయకుడిగా చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయేటటువంటి ఒక శకాన్ని సృష్టించారనే చెప్పాలి. ముందుగా to be or not to be అన్నట్లుగా నన్ను ప్రశంసించండి, అంటే పొగడండి, లేదంటే తిట్టండి, విమర్శించండి, కానీ నా ప్రజెన్స్ని మాత్రం కాదనలేరు అంటూ ఒక సామెత చెప్తా ఉంటారు. అలాగే దానికి నిదర్శనగానే నరేంద్ర మోడీని చెప్పాల్సి ఉంటుంది. గడిచినటువంటి పదకొండు సంవత్సరాల్లో ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశంలో ఎటువంటి చర్చ జరిగినా, ఏ రకమైనటువంటి వాతావరణంలో అంటే పొలిటికల్ అట్మాస్ఫియర్లో బేరీజు వేసినా ఆయన ప్రజెన్స్ని కానీ ఆయన లేనటువంటి ఒక చర్చను కానీ ఊహించలేనటువంటి పరిస్థితిలో భారతదేశం మారడం. అంతేకాకుండా కేవలం అంతర్గతంగా దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా సైతము భారతదేశం యొక్క పాత్రను ఎవరూ తోసిపుచ్చలేని విధంగా మారినటువంటి నాయకుడిగా నరేంద్ర మోడీని చూడాల్సి ఉంటుంది. ప్రధానంగా అనేక రకాలైనటువంటి విమర్శలు ఉండొచ్చు, అనేక రకాలైనటువంటి ప్రశంసలు ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా భారతదేశానికి సంబంధించినటువంటి నిర్ణయాలకి, విధానపరమైనటువంటి విషయాలకి ఒక దిక్సూచిగా మోడీ మారారనే ఒప్పుకోక తప్పదు ప్రత్యర్థులు సైతం. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రపంచవ్యాప్తంగా అగ్రశ్రేణిలో నిలిచేటటువంటి నాయకుల్లో ఒకరిగా భారతదేశం మారడం కానీ, విశ్వగురు అనేటటువంటి నామాంతరం పొందడం కానీ, యోగా అంటే భారతదేశానికి ప్రాచీన కాలం నుంచి ఉండేటటువంటి వ్యాయామ విద్య అనేటువంటి యోగాకి అంతర్జాతీయ గుర్తింపు తెచ్చిపెట్టడం కానీ, ఇవన్నీ ఒక రకంగా నరేంద్ర మోడీ క్రెడిట్లోనే జమ అవుతాయని చెప్పాల్సి ఉంటుంది. ఇక మన భారతదేశ స్వాతంత్రానంతర కాలంలో సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ప్రధానులు ముగ్గురిని చెప్తూ ఉంటారు. నెహ్రూ టైం అంటే స్వాతంత్రం వచ్చినటువంటి తొలి దశలో నెహ్రూ పరిపాలించినటువంటి కాలం, తర్వాత మహిళా నాయకురాలుగా ఒక చరిత్ర సృష్టించినటువంటి ఇందిరాగాంధీ టైము, తర్వాత కాలంలో చూస్తే కనుక నరేంద్ర మోడీ. ఇప్పుడు ఈ ముగ్గురులోని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ట్రాక్ రికార్డు. నెహ్రూ టైంలో చూస్తే కనుక బహుళ ధ్రువమైనటువంటి ప్రపంచం, అటు అమెరికా ఇటు రష్యా మధ్యలో అలీన విధానాన్ని అవలంబించడం ద్వారా అంతర్జాతీయంగా భారతదేశం పెద్ద పాత్ర పోషించినప్పటికీ అంతర్జాతీయంగా మాత్రము ఎటు ఏ కూటమికి వెళ్ళము అనేటటువంటి భావంతో భారత విదేశాంగ ప్రస్థానం సాగడం అనేటటువంటిది నెహ్రూ టైంలో కనిపిస్తే, ముఖ్యంగా ఇందిరాగాంధీ సమయానికి వచ్చేటప్పటికి అప్పటికి కూడా రెండు యూనియన్లు, అంటే అటు అమెరికా నేతృత్వంలో ఉన్నటువంటి దేశాలు, ఇటు రష్యా నేతృత్వంలో ఉన్నటువంటి దేశాలు ఉన్నప్పటికీ మధ్యలో అలీన విధానం ఉన్నప్పటికీ కూడా భారతదేశము రష్యాకి చేరువైనటువంటి కాలంగా మనము ఇందిరాగాంధీ టైంని చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ సమయం వచ్చేటప్పటికి మొత్తం ప్రపంచంలో ఉండేటటువంటి విధానాలు కానీ లేదంటే ప్రపంచ కూటములు కానీ మారిపోవడము, ఏకధ్రువ ప్రపంచంగా అమెరికా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రష్యా బలహీనపడడం, మరోవైపు చైనా ఎదుగుతూ రావడం, ఈ నేపథ్యంలోనే విదేశాంగ విధాన పరంగా దౌత్యపరంగా భారతదేశం ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్న వాతావరణం ఏర్పడింది. ఈ ఈ వాతావరణంలోనే భారతదేశం స్వావలంబన అంటే ఆర్థిక పరంగా కానీ, విదేశాంగ విధానాల పరంగా కానీ, రక్షణ పరంగా కానీ తన కాళ్లపై తాను నిలబడక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి అట్మాస్ఫియర్ ఏర్పడినటువంటి పరిస్థితుల్లోనే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా రావడము, తర్వాత మనకి పక్కలో బల్లెలా ఉన్నటువంటి పాకిస్తాన్ ఎప్పుడూ ఉంటుంది, అదే సమయంలో చైనా కూడా ఎదుగుతూ రావడం వల్ల చైనాతోటి మనకు ఉండేటటువంటి విభేదాలు, రష్యా మరోవైపు బలహీనపడటం, దీంతో భారత్ తనంత తాను ఎదగక తప్పనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యం నుంచే భారత ప్రజల యొక్క ఆకాంక్షలు పెరగడంతో కొంత అమెరికాకు చేరువవుతూనే మేక్ ఇన్ ఇండియా అంటూ స్వతంత్రంగా రక్షణ రంగంలో బలపడడానికి నరేంద్ర మోడీ టైంలో చాలా పెద్ద ఎత్తున కృషి జరిగింది. ఇది ఒక భారతదేశానికి సంబంధించి ఒక రికార్డుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు చూస్తే కనుక నరేంద్ర మోడీకి సంబంధించి ఒక ఆరేడు నెలల కాలంగా ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చిన తర్వాత మనం ఎక్కువ ఆయన నుంచి ఆశించడము, వ్యక్తిగతంగా ట్రంప్ తోటి నరేంద్ర మోడీ పరిచయము, అది వికటించడము, వికటించి ఇప్పుడు భారతదేశం ఆర్థికంగా చాలా ఇబ్బందికరమైనటువంటి విధానంలో టారిఫ్ల్ని అమెరికా విధించడం, దీంతో నరేంద్ర మోడీ పరపతి చాలా తీవ్రంగా దెబ్బతింటోంది అనే వాతావరణం ఏర్పడింది. అయితే అతని క్రేజు అంటే ఒడిదుడుకులు ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ ఒకసారి పెద్ద స్థాయిలో మంచి ప్రశంసలతో రావచ్చు, మరొకసారి విమర్శలు రావచ్చు, కానీ వాటన్నిటిని తట్టుకుని ఎదిగేటటువంటి వాతావరణానికి సృష్టించుకోవడంలో నరేంద్ర మోడీ గొప్ప రాజనీతిజ్ఞుడిగానే నిలుస్తాడని చెప్పాల్సి ఉంటుంది. అందువల్లే ఇటీవల కాలంలో చూస్తే కనుక ఇరవై ఇరవై మూడులో అంటే ఎన్నికలకు ముందు ఆరు ఏడు నెలల క్రితము నరేంద్ర మోడీ హవా అనేటటువంటిది దాదాపు డెబ్బై రెండు శాతం ప్రజలు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా కోరుకోవడము, తర్వాత కాలంలో క్రమక్రమంగా తగ్గి మరోసారి అధికారంలోకి ఇరవై ఇరవై నాలుగులో వచ్చినప్పటికీ తాజాగా జరిగినటువంటి సర్వేలు అంటే ఒక నాలుగైదు నెలల క్రితం జరిగినటువంటి సర్వేలో యాభై ఏడు శాతానికి నరేంద్ర మోడీ ఆదరణ తగ్గిపోయింది, పాపులారిటీ అనేటటువంటి భావన వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నరేంద్ర మోడీ అమెరికా తర్వాత వ్యవహారాల్లో నిజానికి భారత్ ఒక సంక్లిష్టమైన వాతావరణంలో ఉంది, కానీ మళ్ళీ నరేంద్ర మోడీ ప్రాబల్యం పెరగడం అనేటటువంటిది, ఆయన పరపతి పెరగడం అనేది తాజా సర్వేలు సూచిస్తున్నాయి. అంటే పాకిస్తాన్ తోటి దాడి జరిగిన తర్వాత పహల్గామ్ మీద వాళ్ళు అంటే టెర్రరిస్టుల అటాకు, తర్వాత ఆపరేషన్ సింధూరు, ఆపరేషన్ సింధూర్ని తన క్రెడిట్లో వేసుకోవాలి ఆపేయడాన్ని అనేది అమెరికా అధ్యక్షుడి ప్రయత్నము, టారిఫ్లు, ఈ నేపథ్యము, ట్రంప్ తోటి మనకి విభేదాలు, వీటన్నిటితోటి మరో కొత్త దిశ వైపు అంటే రష్యా చైనా తోటి ఒక కూటమి కట్టక తప్పనటువంటి అనివార్యమైనటువంటి రాజకీయ పరిస్థితి భారతదేశానికి ఏర్పడము. ఈ వాతావరణంలో భారత్ ఏమవుతోంది, భారత్ ఎటు ప్రస్థానం అనేటటువంటి ప్రశ్నలు తలెత్తాయి. అయితే చాలా వ్యూహాత్మకంగా నరేంద్ర మోడీ ట్రంప్ తీసుకుంటున్నటువంటి చర్యల పట్ల లొంగిపోయినటువంటి దిశలో కనిపించకుండా రష్యాతోటి చైనాతోటి అవసరమైతే చేతులు కలుపుతాము, ధీటుగా నిలబడతాము అనేటటువంటి సంకేతాలు ఇవ్వడంతో మళ్ళీ ఒకసారి సోషల్ మీడియాలో కానీ ఆయనకు ఉండేటటువంటి ఫాలోయింగ్ ద్వారా కానీ మళ్ళీ మరోసారి క్రేజ్ అంటే ఆయన పరపతి పై పైకి వెళుతుంది. మళ్ళీ మరో ఐదు శాతం అంటే యాభై ఏడు శాతం నుంచి అరవై రెండు శాతానికి నరేంద్ర మోడీ క్రేజ్ పెరిగిందని తాజా అంచనాలు సర్వేలు వెల్లడిస్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణము ట్రంప్ నాలుగు సార్లు భారత ప్రధానమంత్రితో మాట్లాడాలని ఫోన్ చేసినా కూడా నరేంద్ర మోడీ స్పందించకపోవడము. ఎందుకంటే ట్రంప్ తోటి మాట్లాడితే కనుక ట్రంప్ ఏ రకమైనటువంటి ప్రకటన జారీ చేస్తాడో, సైకలాజికల్ గేమ్లో ఆయన చేసేటటువంటి విన్యాసాలు ఎక్కువగా ఉంటాయి కనుక కనీసం అగ్రదేశ అధ్యక్షుడు మాట్లాడినా సరే, మాట్లాడడానికి ప్రయత్నించినా సరే ప్రధానమంత్రి నాలుగు సందర్భాల్లో స్పందించకపోవడము. మరోవైపు చూస్తే కనుక టారిఫ్లు విధిస్తున్నాము అన్నా కూడా బెదరకుండా ముందుకు వెళ్ళడము, రష్యా నుంచి ఆయిల్ కొంటే కనుక మేము ఎట్టి పరిస్థితుల్లోనూ సహించమన్నా కూడా రష్యా నుంచి ఆయిల్ దిగుమతి జరగడానికే భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, చైనాతోటి రష్యాతోటి కలిసి అంటే జిన్పింగ్ తోటి పుతిన్తో కలిసి చేతులు కలిపి ముగ్గురు నాయకులు ఒక అగ్ర వేదిక నుంచి అమెరికాకి దాదాపు సంకేతాత్మకమైనటువంటి హెచ్చరిక స్థాయిలోనే స్పందించడము, ఇవన్నీ భారత ప్రతిష్టని పెద్ద ఎత్తున పెంచాయి. అదే సందర్భంలో అమెరికా అధ్యక్షుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, అదే సందర్భంలో పాకిస్తాన్ సైనిక అధిపతిని కలిపి ఒకే వేదిక మీద కూర్చోబెట్టాలి, తన సమక్షంలో వీళ్ళిద్దరూ కూర్చుని చేతులు కలపాలనే ఒక కుటిల యత్నం చేసినప్పుడు దాన్ని ముందుగానే ఊహించి అమెరికా ఆహ్వానాన్ని, అంటే భారత ప్రధానమంత్రి విదేశాంగ పర్యటనలో ఉన్నప్పుడు మా దేశానికి రండి అంటూ అదే సందర్భంలో పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు సైతం ఉన్న నేపథ్యంలో ఇద్దరిని కలిసి కూర్చోబెట్టాలని ఒక కుటిల ప్రయత్నం ట్రంప్ చేసినప్పుడు దాన్ని నిర్ద్వంద్వంగా తిరస్కరిస్తూ ఆ ఆహ్వానానికి వెళ్లకుండా వ్యూహాత్మకంగా భారత ప్రధాని భారతదేశానికి వచ్చేయడం అంటే ఇది కూడా ఒక రకంగా విదేశాంగ విధాన పరంగా చాలా కఠినమైన, అంటే పాకిస్తాన్ సైనిక అధినేతతోటి లేదా సైన్యాధ్యక్షుడితోటి ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారత ప్రధానమంత్రి కూర్చోవడం అనేది సమవుజ్జీలతో కూడినటువంటిది కాదు, అది తప్పుడు సంకేతాలు పంపుతుంది, లొంగిపోయినట్లుగా ఉంటుంది. ఆ నిర్ణయం తీసుకోవడంలో భారత ప్రధాని చూపినటువంటి దౌత్యపరమైనటువంటి పరిణతి కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఉండేటటువంటి క్రేజ్ని బాగా పెంచిందనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా తాజాగా మళ్ళీ ఎందుకంటే అమెరికా మీద మనము అమెరికాతోటి మన సంబంధాలను పూర్తిగా తెంచుకునేటటువంటి పరిస్థితి లేదు. అందువల్లనే మామూలు పరిస్థితుల్లో భారత ప్రధానమంత్రి మాట్లాడటం లేదు కనుక పుట్టినరోజు లాంటి సందర్భాన్ని చాలా తెలివిగా ట్రంప్ వినియోగించుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఫోన్ చేయడము, ఆ సందర్భంగా భారత ప్రధాని కూడా స్పందించడం జరిగింది. కానీ చర్చలు కానీ లేదంటే ఇతర వ్యాపార విషయాల్లో కానీ అమెరికాకు పూర్తిగా లొంగిపోతున్నాము అనే ధోరణి లేకుండా అవసరమైతే ఆర్థిక కష్టాలు పడడానికి కూడా సిద్ధము అనేటటువంటి సంకేతం చెప్పడం, అదే సందర్భంలో ప్రపంచం యొక్క పరిణామాలు మారుతున్నాయి, ప్రపంచంలో ఉండేటటువంటి కూటముల యొక్క స్వభావం మారుతోంది, అవసరమైతే ఎంతవరకు కూడా శత్రువుగా లేదా ప్రత్యర్థిగా భావిస్తున్నటువంటి చైనాతో కూడా చేతులు కలిపేందుకు మేము సిద్ధంగా ఉన్నాము, బహుళ ధ్రువ ప్రపంచాన్నే కోరుకుంటున్నామంటూ భారత్ ఇచ్చినటువంటి సంకేతము అమెరికాకి పెద్ద చెంపపెట్టు లాంటిది. అదే సమయంలో భారత్ స్వతంత్ర విధానాన్ని తీసుకోగలుగుతుంది అనేటటువంటి చిహ్నాల్ని మనం పంపగలిగాము. ఇది ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ సాధించినటువంటి ఒక గొప్ప విజయంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్రధానిగా ఒక ప్రత్యేక రికార్డు, నిజానికి ఆ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయకులు ఇంత సుదీర్ఘకాలం ప్రధాని పదవిలో ఉండడం అనేది, పదమూడేళ్ల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండడము, పదకొండేళ్ల నుంచి అవిచ్ఛిన్నంగా ప్రధానమంత్రిగా కొనసాగడము, అందులోని స్వాతంత్రానంతర కాలంలో కాంగ్రెస్ పార్టీయే దేశం అన్నటువంటి భావనలో కాంగ్రెస్ పార్టీని ఒక రకంగా చెప్పాలంటే ప్రత్యర్థి స్థానం కూడా చాలా సుదీర్ఘ సుదూరంలో ఉండేటటువంటి పరిస్థితి. రెండు సందర్భాల్లో అసలు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి రాకుండా చేయడం అనేది రెండు వేల పద్నాలుగులో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు నరేంద్ర మోడీ సాధించినటువంటి ఒక రాజకీయ విజయంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా పరిపాలనా పరంగా కూడా అనేక రకాలైన జిఎస్టీ అంటే ఒకే దేశం ఒకే పన్ను కానీ, ఆ తర్వాత పది కోట్ల మంది మహిళలకి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కానీ, తర్వాత అత్యంత సాహసోపేతమైనటువంటి నోట్ల రద్దు లాంటి ఒక క్రిటికల్ అయినటువంటి అంటే రాజకీయ నేతలు ఎవరు కూడా తట్టుకోవడానికే సాహసించినటువంటి నోట్ల రద్దు లాంటి నిర్ణయం కానీ, ఇంకా ప్రత్యేకించి పాకిస్తాన్ తోటి అంటే ఒక స్పష్టమైనటువంటి హెచ్చరికలాగా ఆ దేశం కనుక మన దేశంలో ఉగ్రవాదాన్ని ఉసిగొలిపితే ఆ దేశానికి వెళ్ళే దాడి చేస్తామనేటటువంటి తీరులో సర్జికల్ స్ట్రైక్స్, ఊరి సందర్భంగా సర్జికల్ స్ట్రైక్స్ కానీ, ఆపరేషన్ సింధూర్ కానీ, పహల్గామ్ దాడి తర్వాత ఇవన్నీ నరేంద్ర మోడీ పేరు ప్రఖ్యాతులు పెరగడానికి చాలా కారణమైనటువంటి విషయాలు. ఇక పార్టీగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడం, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం నరేంద్ర మోడీ టైంలోనే సంభవించింది. ముఖ్యంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో ఒకనొకప్పుడు అంటే పదిహేను పద్నాలుగు సంవత్సరాల క్రితం చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ కూడా కలలో ఊహించినటువంటి విధంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి రావడానికి కీలకమైనటువంటి వ్యక్తిగా నరేంద్ర మోడీ నిలవడం, మరో మూడు రాష్ట్రాల్లో వివిధ భాగస్వాములతో కలిపి అధికారంలో ఉండడం, అంటే దేశంలో అత్యధిక రాష్ట్రాలు అంటే ఇరవై ఒక్క రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం రాష్ట్రాల్లో, ఇది చాలా ఘనమైనటువంటి పొలిటికల్ క్రెడిట్గా నరేంద్ర మోడీని చూడాల్సి ఉంటుంది. ఇంకా అనేక విమర్శలు కూడా ఉన్న వాస్తవం. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీలన్నింటినీ కూడా రకరకాలైనటువంటి కారణాలతోటి విచ్ఛిన్నం చేయడము, తర్వాత కూటములు కట్టడము, ముఖ్యంగా ప్రధానంగా కేంద్రం చేతిలోనే అధికారాలన్నీ కూడా కేంద్రీకృతం అయిపోయేలా దిశలో చేసుకోవడము, సిబిఐ, ఈడీ లాంటి వాటిని ప్రత్యర్థి పార్టీల నేతల మీద ప్రయోగించడం, ఇలాగ అనేక విమర్శలు ఉన్నాయి. విమర్శలు ఎలా ఉన్నప్పటికీ కూడా తిరుగులేనటువంటి నాయకుడిగా, పడినా లేచినా నెంబర్ వన్ నేతగా నిలవడం అనేది నరేంద్ర మోడీ హయాంలో చూస్తూ ఉన్నాము. స్పష్టంగా ఆయన ఇంకా నాలుగు సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా నేతృత్వం సారథ్యం వహించాలి కనుక భారతదేశం యొక్క ఆర్థిక ప్రస్థానం కానీ, ప్రగతి ప్రస్థానం కానీ, భారతదేశానికి దశ దిశ కానీ నరేంద్ర మోడీగానే ఉంటారని చెప్పాల్సి ఉంటుంది. ఈ దిక్సూచిగా నిలుస్తున్నటువంటి నరేంద్ర మోడీకి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.